సంగారెడ్డి జిల్లా పట్టణిరు నియోజకవర్గం పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం నూతన అధ్యక్షుడిగా కొండా మనోహర్ గుప్త పటాన్చెరు పట్టణం చేపికానిలో ఉన్న పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయానికి నూతన అధ్యక్షునిగా ఎన్నికైన కొండా మనోహర్ గుప్తాకి మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా గౌరవ అధ్యక్షుడు చంద్రశేఖర్ గుప్తా మరియు దేవాలయ కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం వారు మాట్లాడుతూ ఆలీ కమిటీలో ఉన్న సభ్యులందరము కలిసి పదమూడు సంవత్సరాల క్రితం పటాన్ చెరువు నియోజకవర్గ పరిధిలో కనియబినీ ఎరగని రీతిలో శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాం మేమందరం మీ మందిరం నుండి ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి శ్రీరామనవమి అనేక హిందూ పండుగలని హిందూ బంధువులతో కలిసి సంస్కృతి కార్యక్రమాలని నిర్వహిస్తాం ఈ సంవత్సరం నూతన అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చిన మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా గౌరవ అధ్యక్షులు చంద్రశేఖర్ గుప్తా మరియు కమిటీ సభ్యులకి పేరు పేరిన ధన్యవాదాలు అని మా కమిటీ సభ్యులతో కలిసి ఆలయ అభివృద్ధి కోసం ఇక్కడ ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం అన్నదాన కార్యక్రమాలు ప్రత్యేక పూజలతో ఇక్కడికి వచ్చిన భక్తులకి ఆంజనేయ స్వామి దర్శనం ఆశీర్వాదం ఇప్పించడం జరుగుతుంది మన హిందూ బంధువుల సంస్కృతి కార్యక్రమాలని ఘనంగా నిర్వహిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా గౌరవ అధ్యక్షులు చంద్రశేఖర్ గుప్తా ఆర్యవేష సంఘం అధ్యక్షుడు గుప్తా మరియు మాజీ సభ్యులు ఇంద్రేశం గ్రామ మాజీ సర్పంచ్ బండి శంకర్ మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు పటాచర్లోని జేపీ కార్మికు సంబంధించిన పంచముఖి వీరాంజనేయస్వామి దేవాలయానికి నూతన అధ్యక్షుడిగా ఎదుర్కోవడం జరిగింది నాకు ఈ బాధ్యతను మా పేసిన పూర్వ అధ్యక్షుడుతో పాటు మా గౌరవ అధ్యక్షుడు చెట్టు గారు అందరి సమిష్టి కృషితోనే మేము ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము పటాన్షంలోనే కనీవేది రీతిలో ఈ దేవాలయాన్ని గత పదమూడు సంవత్సరాలు నడుపుతా ఉన్నాం ఇప్పుడు నాకు వచ్చిన సమయా ప్రకారంగా నేను కూడా రాబోయే సంవత్సరం వరకు ఏదైతే హనుమాన్ జయంతి వరకు ఉందో ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించి హిందూ సంస్కృతి నేర్పించే విధంగా కొంతమంది అది మర్చిపోతూ ఉన్నారు ఆ సంస్కృతి నిలబెట్టే విధంగా అందరి భక్తులు వచ్చేటట్టుగా భక్తులు ఇంకా రావాలి దేవుణ్ణి స్మరణ చేసుకోవాలి పంచముఖాంజనేయ స్వామి ఆశీస్సులు అందరం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ వచ్చే ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో మన పండుగలు కానీ పొబ్బలు కానీ ఏవైతే చేయాలో ఇక్కడ రీసెంట్గానే భగవద్గీత పారాయణం స్టార్ట్ చేయడం జరిగింది ప్రతి రెండో శనివారం లేకపోతే ప్రతి శనివారం అని అనుకున్నాము ఆ రకంగా ప్రతి ఆదివారం భగవద్గీత ప్రతి శనివారము మనం హరినత్ చాలీసా చేస్తూ ఉన్నాము ఈ రకంగానే ఇట్టికి ఇంకా సంబంధం కూడా జరగాలని చెప్పేసి జరిపిస్తారని చెప్పేసి తెలియజేస్తూ గుడి అభివృద్ధికి పాటుపడతానని చెప్పేసి తెలియజేస్తూ చూపిస్తాను థ్యాంక్ యూ